హలో, హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం.
సో ఎవరైతే విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి దగ్గరలో వారధి రోడ్డు పక్కన కృష్ణలంక ఏరియాలో న్యూ బిల్డింగ్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో చాలా మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ కృష్ణలంక ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన east facing 4 floor individual house అండి. సో ఇది ఇంటి ముందు రోడ్డు 24 అడుగుల రోడ్డు, రోడ్డు ఫేసింగ్ వెడల్పు 30 వెడల్పు 56 లోతు ఉంటుంది. 192 గజాల్లో దగ్గరుండి కట్టిన బిల్డింగు. G+2కి ప్లాన్ అప్రూవల్ ఉంది. 5 ఫ్లోర్స్కి మనకి పర్మిషన్ లేదు, అయినా కూడా కన్స్ట్రక్షన్ చేశారు. మనం కావాలనుకుంటే బీపీఎస్ పర్మిషన్ అయితే తీసుకోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం అంతా కూడా సెల్లార్ పార్కింగ్ ఇచ్చారు. దాంతోపాటుగా ఒక వాచ్మెన్ రూమ్ ఇచ్చారండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు. సో ఇది వాచ్ ప్రజెంట్ అయితే కనుక ఆఫీస్ రూమ్ లాగా, స్టోర్ రూమ్ లాగా యూజ్ చేస్తున్నారు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. గ్రూప్ హౌస్ లాగా కట్టారండి ఇదంతా కూడా. ఇక్కడ మీకు గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, 3 ఫేజ్ కరెంటు సర్వీస్ కూడా ఉందండి. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ వచ్చాయి. ఇక్కడ మనకి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా వచ్చింది. సో ఈ వర్క్ అంతా కూడా జరుగుతుంది. లిఫ్ట్ చుట్టూ కూడా గ్రనైట్ మనకి ఇక్కడ ఎలివేషన్ ఇచ్చారు. స్టెప్స్ అంతా కూడా గ్రనైట్ ఫ్లోరింగ్ వచ్చింది. వీటికి స్టీల్ రైలింగ్ పైప్ ఇస్తారు. ఫ్లోర్కి ఒక త్రిబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిట్ ఇది. సో మనకి మెయిన్ రోడ్ ఏదైతే వారధి రోడ్ ఉందో ఇక్కడ నుంచి 500 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇదంతా కూడా మనకి బాల్కనీ స్పేసు ఇండిపెండెంట్గా ఉంటుంది. ఎంట్రన్స్లో ఇక్కడ గేట్ అనేది పెట్టేసుకోవచ్చు. ఇటు నార్త్ వైపు వాస్తు ప్రకారంగా సందు కూడా ఇచ్చారు. స్టీల్ రైలింగ్ పైప్ ఇచ్చారు. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. నార్త్ వైపు కూడా వాస్తు ప్రకారం తలుపు అయితే ఇచ్చారు. ఇక్కడ టీవీ యూనిట్ పాయింట్ అనమాట. సో వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవండి. పైనంతా కూడా పిఓపి సీలింగ్ వర్క్ అంతా కూడా చేసింది. సీలింగ్ లైట్లు కూడా ఇచ్చారు. డోర్స్ అన్నీ కూడా మంచి డిజైన్ అయితే చేయించి పాలిష్ వర్క్ తోటి లుకింగ్ పరంగా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇక్కడ డైనింగ్ స్పేసు, ఈ పక్కనే ఇది ఓపెన్ కిచెన్ అనమాట. గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పైన అటకుంది. సో కబోర్డ్స్ వర్క్ అనేది చేయించుకుంటే చాలా బాగుంటుందండి. సో ఇది మొత్తం మనకి G+4 బిల్డింగ్గా కన్స్ట్రక్షన్ చేశారు. పై ఫ్లోర్ పెంట్ హౌస్ ఉంటుందన్నమాట. 3,70,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది. రేట్ ఏమి ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. సో చూస్తున్నారు కదా. నెక్స్ట్ ఈ పక్కన ఇది వాష్ ఏరియా. సో ఇక్కడే మనకి వాషింగ్ మెషిన్ పాయింట్ వస్తుంది. ఇది పూజా మందిరం అండి, సపరేట్గా వచ్చింది. సో దీంట్లో కూడా మనకి పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంటుంది. చూస్తున్నారండి, ఇదంతా కూడా మనకి పూజా మందిరం కింద వస్తుంది. నెక్స్ట్ ఇదంతా కూడా డైనింగ్ స్పేసు. సో ఇక్కడ మనకి వాష్ బేసిన్ పాయింట్.
సో ఇక్కడ ప్రజెంట్ అయితే కనుక ఇంకా పవర్ కనెక్షన్ ఇవ్వలేదు. ఓన్గా దగ్గరుండి కట్టిన బిల్డింగు, ప్లాన్ అప్రూవల్స్ అన్నీ కూడా ఉన్నాయండి. మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో నెక్స్ట్ బెడ్రూమ్స్ వీడియోస్ అనేవి అవైలబుల్గా లేవండి. నెక్స్ట్ టైం అవన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తాం. ఎలివేషన్ కానీ ఇంటీరియర్ అంతా కూడా చాలా చాలా బాగా చేయించారు. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.